హాయ్ ఫ్రెండ్స్, కిరణ్మయి గారి మధుసూదన్ గారి ఇంట్లో లలితా పారాయణం భలే సందడి సందడిగా జరిగింది. ఈ వీడియో ఫుల్ చూడండి. కలకత్తాలో ఇంత సందడి ఉందా అని అంటారు.
రండి అరుణ, రండి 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 రండి. హాయ్.
కదంబ వనవాసిని సుధాసాగర మధ్యస్థ కామాక్షి దేవర్షిగణ సంఘాత స్తూయమానాత్మ వైభవ భండాసురవధోద్యుక్త శక్తి సేనా సమన్విత సంపత్కరి సమారూఢ సింధుర వజ్రసేవిత అశ్వారూఢ దిశాశ్వ కోటి కోటి గిరావృత
శ్రీకామదాయిని చక్రరడారూఢ
సర్వాయుధ పరిష్కృత
గేయ చక్రరడారూఢ మంత్రిని పరిసేవిత
నిత్య పరాక్రమాటోప నిరీక్షణ సంసుక భండపుత్ర వధోద్యుక్త బాలా విక్రమనందిత మంత్రిణ్యాంబా విరచిత విషంగ వదతోషిత విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందిత కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర మహాగణేశ నిర్భిన్న విఘ్నయంత్ర ప్రహర్షిత భండాసురేంద్ర నిర్ముక్త శస్త్ర ప్రత్యక్ష
చక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే.
మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసురభయంకరి సర్వపాప హరే దేవి మహాలక్ష్మీ
నమోస్తుతే. సర్వజ్ఞ సర్వవరదే సర్వదుఃఖ భయంకరే సర్వదుఃఖ హరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వబుద్ధి పరదే దేవి భుక్తి ముక్తి ప్రదాయిని మంత్రమూర్తి
సదా దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. ఆద్యంతరహితే దేవి ఆదిశక్తి మహేశ్వరి యోగజ్ఞే యోగ సంభూతే మహాలక్ష్మీ నమోస్తుతే. స్థూల సూక్ష్మే మహారౌద్రే మహాశక్తి మహోదరే సమాపాప హరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. పద్మాసన స్థితే దేవి పరబ్రహ్మస్వరూపిణి పరమేశి జగన్మాత మహాలక్ష్మి
పితివి జ్ఞానజ్యోతిని నింపితివి నిత్యానందేశ్వరిగా కాశీపురమున కొలువుండా ఆది భిక్షవై వచ్చావు సాక్షాత్ పరమేశ్వరుడు కదంబవన సంచారిణిగా కామితార్థముగా కామితార్థ ప్రదాయినిగా కంచి కామాక్షి వైనావు శ్రీచక్రరాజ నిలయముగా శ్రీ త్రిపుర. కలకత్తా కాయలు మనం లెక్కేయకూడదు.
కానీ
సర్వకామదా శ్రీగిరి నిలయాభిరామయ సర్వమంగళ.
రామయ సర్వమంగళ శ్రీ చిరునగవున పరిపాలించే జనని, సమయమము కనికరమున కాపాడే జనని, జగమున చిరునగవున పరిపాలించే జనని, అనయము మము కనికరమున కాపాడే జనని, మనసే నీ వశమై స్మరణే జీవనమై, మనసే నీ వశమై స్మరణే జీవనమై, మాయని వరమీయవే మంగళ నాయకి శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా. అందరికన్నా చక్కని తల్లికి చంద్రహారతి, అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి, రవ్వల తలుపు హారతి, సకల నిగమ సతత మంగళ హారతి శ్రీలలిత శివజ్యోతి శ్రీగిరినిలయాగిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.